ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 255గా చెప్పుకుంటున్నాం. ఏకాదశ స్కందము. ఇప్పుడు పంచాయతన పూజ గురించి చెప్పుకుంటున్నామట. నిన్నటి వరకు సంధ్యోపాసన, ఫస్ట్ పుండ్రీధారణ గురించి చెప్పుకున్నాం. భస్మధారణ ఎట్లా చేసుకోవాలి, తర్వాత సంధ్యోపాసన గురించి, ఇప్పుడు పంచాయతన పూజ మాట. సంధ్యా విధానం సమగ్రంగా తెలియజేశాను. ద్విజులందరూ ప్రాతకాలంలో తప్పనిసరిగా ఆచరించాలి. ఇది అయ్యాక స్వయంగా అగ్నిహోత్రం, అగ్నికార్యం చేసుకోవాలి. అటుపైన పంచాయతన పూజ, శివ శివ, గణపతి, సూర్య, విష్ణు పూజలు పురుషకృత శ్లోకాలతో గాని అపౌరుషేయ మంత్రాలతో గాని వ్యాహృతులు ఈ పంచాయతన పూజ చేసుకోవచ్చు. హ్రీశ్చతే ఇత్యాదికమైన మూల మంత్రాలు ఉన్నాయి, వాటితోనూ చేయవచ్చు. ఎవరి ఆచారాన్ని బట్టి వారు చేసుకోవాలి. పార్వతీదేవిని మధ్యలో ఉంచి ఈశాన్యంలో శ్రీ మహావిష్ణువు నుంచి, ఆగ్నేయంలో శివుని ఉంచి, నైరుతి దిశలో గణపతిని నిలిపి, వాయవ్యంలో సూర్యుని నిలిపి పంచాయతీని పూజ చేయాలి. ముందుగా పార్వతీదేవిని అర్చించి తర్వాత తక్కిన దేవతలకు పూజలు చేయాలనేది క్రమం. షోడశ మంత్రాలతో షోడశోపచారాలు అందరికీ చేయాలి. విష్ణుమూర్తిని అక్షతలతోనూ, గణేశుడిని తులసితోనూ, దుర్గామాతను గరిక పోచలతోనూ, దూర్వ అంటే శివుణ్ణి మొగల పువ్వులతోనూ అర్చించకూడదు. అర్థమైందా? గణేశుడు వినాయక చవితి ఒక్క రోజునే తులసి దళం వేయొచ్చు అంటారు అన్నమాట. మిగతా రోజుల్లో ఎప్పుడు తులసి దళం వేయకూడదు. విష్ణుమూర్తిని అక్షంతలతో చేయకూడదు, గంధం అయితే ఇష్టం ఆయనకి. దుర్గామాతను గరిక పూసలతో చేయకూడదు, అంటే గడ్డి. శివుణ్ణి మొగల పువ్వులతో, అది తెలుసు కదా శివరాత్రి కదా, అందుకని వీళ్ళు మటుకి ఇది కంపల్సరీ చేయకూడదు. ఇంకా మల్లిక జాతి కుటజ పనస కింశుక వకుల కుంద లోధ్ర కరవీరక శింశుప అపరాజిత బంధూక అగస్త్య మదంత సింధువార పలాశ దూర్వాంకుర బిల్వదల కుషమంజరిక శల్లకి మాధవి అర్క మందార కేతకి కర్ణికార కదంబ పున్నాగ చంపక యూదిక తగర ప్రముఖ పత్రపుష్పాలు జగదీశ్వరికి అత్యంత ప్రీతికరాలు. గగ్గులంతో ధూపము, నువ్వుల నూనెతో దీపము అమ్మవారికి ఇష్టం. వీటితో పూజించి మూలమంత్రం జపించి అటుపైన విప్రుడు వేదాభ్యాసం చెయ్యాలి. ఇక అప్పటి నుంచి కుటుంబ పోషణకు అవసరమైన పనులు చేసుకోవాలి. తృతీయ దిన భాగానంతటిని వీటికి ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక్కసారి వివరంగా చెప్పుకుందాం. స్వయంగా అగ్నిహోత్రం అది చేసుకుంటారు కదా, అంటే అది కూడా చేసుకోవాలని. తర్వాత పంచాయతీ పూజ అని ఉంటుంది. అది శివుడు, గణపతి, సూర్య, విష్ణు పూజ. ఎవరు? శివుడు, గణపతి.